జస్టిస్ వర్మ తొలగింపు ఈ వారంలోనే పూర్తయిపోవచ్చు. ఎందుకంటే జస్టిస్ వర్మని తొలగించమని సుప్రీంకోర్టు అడిగింది. ఇంపీచ్మెంట్ మోషన్తో భారతదేశ చరిత్రలో తొలి జడ్జి అవుతారేమో. ఇంతకుముందు ఇట్లాంటి ఇంపీచ్మెంట్ మోషన్స్ పార్లమెంట్లోకి వచ్చినప్పుడు చిట్ట చివరి నిమిషంలో అవతల వాళ్ళు రాజీనామా చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి, తద్వారా ఆగిపోయింది. ఇప్పుడు ఇంపీచ్మెంట్ మోషన్ అన్నటువంటిది ఫస్ట్ టైం జరిగే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఆయన ఏకంగా సుప్రీంకోర్టులో తన మీద అభియోగాల్ని ఛాలెంజ్ చేస్తూ ఉండటంతో ఈ కేసు తేలే వరకు, అంటే సుప్రీంకోర్టులోనే తేలే వరకు తనను తొలగించకుండా ఉండేందుకు ఒక టెక్నికల్ గ్రౌండ్ని ప్రిపేర్ చేసుకుంది. బట్ ఇక్కడ పార్లమెంట్ తొలగిస్తే ఏం చేయలేరు, ఈవెన్ సుప్రీంకోర్టే కూడా ఎంకరేజ్ చేయదు. కాబట్టి ఇంకోటి, బీజేపీ అందుకు సిద్ధంగా ఉంది, కాంగ్రెస్ సిద్ధంగా ఉంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నారు వీళ్ళు. నిజంగా అయితే కనుక డిబేట్ జరగాలి. అసలు.